హాయ్, హలో, నమస్తే. నేను మీ టేస్టీ వెంకీ. మన నల్గొండలో అన్వేశ్వరమ్మ గుట్ట ఉందండి. ఈ అన్వేశ్వరమ్మ గుట్ట మీద మహాశివుడు కొలువై ఉన్నాడు. మనం కింద నుండి పై దాకా నడుచుకుంటూనే రావాలండి. చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయినా కూడా మీరు ఇబ్బంది పడుకుంటూ పైకి వచ్చాక శివయ్యని దర్శనం చేసుకుంటే మీ బాధలన్నీ పోవాల్సిందే. మీకు మనసులో ఏమైనా కోరికలు ఉంటే కోరుకుంటే తప్పక తీరుస్తాడని ఒక నమ్మకం. అదే నమ్మకంతో భక్తులందరూ చాలామంది ఇక్కడికి వచ్చి వెళ్తుంటారు. అలానే ఇక్కడికి కాశీ నుండి కూడా స్వాములు వస్తుంటారంట. అంత ఫేమస్ అండి శివయ్య. ఇక్కడ నుండి శ్రీశైలానికి ఒక అడుగు, మన చెరువు గట్టుకు ఒక అడుగు వేశారంట. ఇక్కడ ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ 11వ శతాబ్దంలో శాసనాలు రాశారండి. ఇక్కడికి వస్తే అవి శాసనం కూడా చూడొచ్చండి. చాలా అంటే చాలా బాగుంది. చుట్టూ పొలాలు, చెట్లు, పచ్చదనంతో నిండుకొని ఉందండి. మీరు వస్తే కాసేపు కూర్చొని ప్రశాంతంగా శివయ్యని స్మరించుకుంటూ కూర్చోవచ్చు ఫ్రెండ్స్.